హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మధు కావ్యం ఎపిసోడ్స్ రెగ్యులర్గా ఫాలో అవుతున్నందుకు చాలా thanks. అలాగే ఎపిసోడ్ నెంబర్ థర్టీలోకి వెళ్ళిపోదామా? మరీ ఎక్కువ ఎమోషనల్ అవ్వద్దు ma'am, everything will be fine అంటూ కాసేపు రేవతితో కూర్చుని కబుర్లు చెప్పాడు మధుకర్. కానీ సడన్గా తన మైండ్ కావ్య వైపు డైవర్ట్ అయింది. కావ్యాంజలి తన గురించి అడగడమే మర్చిపోయాను. ఇంతకీ తన ఆఫీసులో జాయిన్ అయిందో లేదో? అయినా జాయిన్ అవ్వకుండా ఎందుకుంటుంది? అంత ఎక్కువ శాలరీ ఆఫర్ చేస్తూ అంత మంచి పోస్ట్ ఇస్తున్నప్పుడు ఖచ్చితంగా జాయిన్ అయ్యే ఉంటుంది అనుకున్నాడు మధుకర్ మనసులో. ఇంతకీ కావ్యాంజలి ఏం చేస్తోందో, ఎలా ఉందో ఒకసారి కనుక్కుంటే బాగుంటుందేమో అనుకున్నాడు తన మనసులో. అనుకున్నదే తడవు వెంటనే ఫోన్ బయటకు తీసి అశ్విన్కి పర్సనల్ మేనేజర్ అయిన ఒక వ్యక్తికి కాల్ చేశాడు మధుకర్ కావ్యాంజలి గురించి తెలుసుకునేందుకు. హలో, నమస్తే సార్, అశ్విన్ సార్ ఎలా ఉన్నారు? ఇప్పుడు తన ఆరోగ్యం ఎలా ఉంది అంటూ అడిగిన జనరల్ మేనేజర్తో, నాన్నగారు బాగానే ఉన్నారు, ఇప్పుడిప్పుడే కాస్త కోలుకుంటున్నారు, త్వరలో డిశ్చార్జ్ చేస్తారు, ఇంకొన్ని రోజుల్లో ఇండియా వచ్చేస్తాం అన్నాడు Madhukar. Wow, great news sir, నిజంగా ఆ మాట వింటుంటేనే చాలా సంతోషంగా ఉంది. చాలా మంచి శుభవార్త చెప్పారు. అన్నట్లు సార్, మీరు హాస్పిటల్లో ఉండడంతో మీకు ఇన్ఫామ్ చేయలేదు, కానీ కొత్తగా కాలేజీలో స్టూడెంట్స్ని మన కంపెనీ తరపున రిక్రూట్ చేసుకున్నాం కదా, వాళ్ళు జాయినింగ్ ఆర్డర్స్ తీసుకున్నారు, అలాగే జాబ్లో జాయిన్ అయ్యారు సార్. కావ్యాంజలి చదివే కాలేజీలో రిక్రూట్ చేసుకున్న స్టూడెంట్స్ జాయినింగ్ ఆర్డర్స్ ఈ మధ్యనే జరిగాయి అన్న మేనేజర్ మాటలు వింటూనే సంతోషంగా తనలో తానే నవ్వుకున్నాడు మధుకర్. ఎస్, నేను కూడా ఈ విషయం గురించే అడగాలి అని కాల్ చేశాను. ఇంతకీ మొత్తం రిక్రూట్ అయిన వాళ్ళంతా జాయిన్ అయ్యారా? వాళ్ళకి ఇచ్చిన పోస్టుల్లో సెట్ అయ్యారా? ఏమీ ప్రాబ్లమ్స్ లేవు కదా అన్నాడు మధుకర్. హా సార్, ఆల్మోస్ట్ అందరూ జాయిన్ అయిపోయారు, ఒక్క పోస్ట్ తప్ప అన్ని పోస్ట్ ఫిల్ అయిపోయాయి అన్నాడు మేనేజర్. అవునా, మన కంపెనీని కాదు అనుకుని జాయిన్ అవ్వని ఆ పర్సన్ ఎవరు అంట కాస్త సీరియస్గానే అడిగాడు మేనేజర్ని మధుకర్. మేనేజర్ సమాధానం చెప్పేలోగా డాక్టర్ రెగ్యులర్ విజిట్కి రావడంతో మధుకర్, సరే నేను కాసేపటి తర్వాత కాల్ చేస్తాను, డాక్టర్ వచ్చారు మాట్లాడాలి అని ఫోన్ పెట్టేయడంతో ఆ విషయం గురించి మాట్లాడకుండా అలానే విడిచిపెట్టేశారు ఇద్దరు. ఫోన్ పెట్టేసిన మధుకర్ డాక్టర్ దగ్గరకు వెళ్ళాడు.
ఇక్కడ కావ్యని ఫాలో అవుతూ తనకు కనిపించకుండా మేనేజ్ చేసుకుంటూ బాగానే కవర్ చేస్తున్నాడు మాధవ్ తన చుట్టూ తిరుగుతూ. మొదట కాసేపు కావ్య కూడా గమనించలేదు. కానీ తరువాత తనని ఎవరో ఫాలో చేస్తున్నట్టు అర్థమైంది ఆమెకు. చూస్తే మనిషి కనిపించటం లేదు. కానీ తను నడుస్తున్నప్పుడు, ఎవరితోనైనా ఆగి మాట్లాడుతున్నప్పుడు ఎవరో గమనిస్తున్నారు అని మాత్రం అర్థమవుతోంది ఆమె మనసుకు. ఏంటి కావ్య, ఇప్పటి వరకు హుషారుగా ఉన్నావు, ఒక్కసారిగా అంత డల్ అయిపోయావు, ఏం జరిగింది అని అడిగింది సుజాత. ఏం లేదు సుజీ, నన్నెవరో ఫాలో చేస్తున్నట్టు అనిపిస్తోంది. కానీ ఎంత ట్రై చేసినా ఎవరో అర్థం కావటం లేదు అన్న కావ్యతో, అబ్బా కావ్య, నువ్వింకా ఆ శరత్ అటాక్ నుండి బయటకు వచ్చినట్టుగా లేవు, అందుకే నీకు అలా అనిపిస్తోంది అన్న సుజాతతో, అది కాదు సుజీ, నేను నిజమే చెప్తున్నాను, నా మనసుకు తెలుస్తోంది ఎవరో నన్ను ఫాలో చేస్తున్నారు అంది కావ్య కాస్త బెరుకుగా అటు ఇటు చూస్తూ. సరే, ఫాలో చేస్తున్నారని అనుకుందాం, ఎంతసేపు ఫాలో చేస్తారు? ఖచ్చితంగా ఏదో ఒక టైంలో ఎదురుపడాల్సిందే కదా, అప్పుడు చూసుకుందాం, ముందు హ్యాపీగా ఫంక్షన్లో ఎంజాయ్ చేయవే అంది సుజాత. సరే అని అప్పటికి ఊరుకుంది. కానీ తన కళ్ళు మాత్రం తనను గమనిస్తున్న వ్యక్తి ఎవరు అని వెతకటం మొదలుపెట్టాయి. మండపం నుండి పువ్వుల గురించి గదివైపు వెళ్తున్న కావ్యను ఫాలో చేయడం మొదలుపెట్టాడు మాధవ్. సరిగ్గా కావ్య స్టెప్స్ దగ్గరికి వచ్చేసరికి మాధవ్ పరిగెత్తుకుంటూ తన వెనకే వచ్చాడు. కానీ అతను ఊహించని విధంగా కావ్య ఒక్కసారిగా ఆగిపోయి వెనక్కు తిరిగి చేతులు కట్టుకుని అతని వైపే ఎగాదిగా చూసింది. అప్పటి వరకు ఉత్సాహంగా పరుగులు పెడుతున్న మాధవ్ ఒక్కసారిగా ఆగిపోయి స్టన్ అయిపోయాడు. కావ్య తనని అబ్జర్వ్ చేయలేదు కదా అని ఇప్పటి వరకు హ్యాపీగా ఫాలో అయ్యాడు. కానీ కావ్య అలా చూసేసరికి తనకు ఏం సమాధానం చెప్పాలో, తను ఏం ప్రశ్న అడుగుతుందో, దానికి తిను ఏ విధంగా రియాక్ట్ అవ్వాలో అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉండిపోయాడు మాధవ్. ఏం కావాలండి మీకు? ఎందుకు నన్ను ఫాలో చేస్తున్నారు అన్న కావ్య మాటలకు సమాధానం వెతుక్కుంటూ నిలబడ్డ మాధవ్ దగ్గరకు వడివడిగా నడుచుకుంటూ వచ్చింది వందన. ఏంట్రా ఇంకా ఇక్కడే ఉన్నావు? అవతల ముహూర్తానికి టైం అవుతోంది, పూల బుట్ట తీసుకుని రమ్మనమని పంతులు గారు చెప్పి చాలా సమయం అయింది. ఇంకా నీకు అర్థం కావటం లేదా? ఆలస్యం అవుతోంది, త్వరగా వెళ్ళు అనడంతో ఒకవేళ కావ్య తనే పొరబడి ఉంటుంది అని నాలుక కరుచుకుంది. సారీ అండి, మీరు కూడా అదే పని మీద వస్తున్నారని తెలియక అనవసరంగా నోరు జారాను, తప్పుగా అనుకోవద్దు అంటూ రిక్వెస్ట్ చేసింది కావ్య. It's okay అండి, ఒకరికొకరు తెలియనప్పుడు ఇవన్నీ కామనే. పరిచయం పెంచుకుంటే ఎటువంటి మిస్అండర్స్టాండింగ్, మిస్కమ్యూనికేషన్స్ ఉండవు. బైదివే నా పేరు అంటూ షేక్ హ్యాండ్ ఇవ్వబోతున్న మాధవ్ వైపు గుడ్లురిమి చూసింది కావ్య. తను అంత కోపంగా చూసి అక్కడి నుండి వెళ్ళిపోయింది. దాంతో మాధవ్ కూడా తనలో తానే నవ్వుకుంటూ వెరీ ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్ అనుకుంటూ ఆమె వెనకే ఫాలో అవుతూ అటూ ఇటూ ఊగుతూ కవ్విస్తున్న తన నడుముకు ఊపిరిపోస్తున్నట్టుగా దానికి అనుగుణంగా ఆడుతున్న తన జడను చూస్తూ మెట్లెక్కుతున్నాడు మాధవ్. ఒక్కసారిగా వెనక్కు తిరిగింది కావ్య. ఏమీ ఎరగని వాడిలా క్యాజువల్గా ఏలవేసుకుంటూ మెట్లెక్కుతున్నాడు మాధవ్ ఎటో చూసుకుంటూ. నాకెందుకో ఇతని క్యారెక్టర్ చాలా డిఫరెంట్గా అనిపిస్తోంది. ఎందుకైనా మంచిది, నేను ఇక్కడే ఉండిపోతాను, తను మేడపైకి వెళ్ళిపోతాడు, తరువాత హ్యాపీగా వెళ్ళొచ్చు అనుకుని కామ్గా అక్కడే నిలబడిపోయింది కావ్య. మాధవ్కి మాత్రం కామ్గా కావ్య అలా నిలబడిపోవటం వెనక ఏదో రీజన్ ఉంది అని క్లియర్గా అర్థమైంది. అందుకే మౌనంగా మాట్లాడకుండా మేడపైనికి వెళ్ళిపోయాడు అలానే క్యాజువల్గా. మాధవ్ ప్రవర్తన చూసిన కావ్య కాస్త ఆశ్చర్యపోయింది. ఏంటిది, ఇతను అంత కామ్గా వెళ్ళిపోతున్నారు? అయితే నేనే అనవసరంగా ఇతన్ని తప్పుగా అర్థం చేసుకుంటున్నానా? ఏంటో ఈ మధ్య ఏది నిజమో ఏది నా ఊహో కూడా అర్థం కావటం లేదు అనుకుని ఆలోచించుకుంటూ మేడపైకి వెళ్ళింది. ఎవరికి వారుగా పూల బుట్టలు పట్టుకుని కిందకి వస్తున్నారు. ఇంతలో సడన్గా కాల్ స్లిప్ అయి కింద పడిపోతున్న కావ్యను సడన్గా పట్టుకున్నాడు మాధవ్. ఒక్కసారిగా తన చేతుల్లో ఉన్న పూల బుట్ట జారిపోయి తను వచ్చి మాధవ్ చేతుల్లో చిక్కుకుంది. మనసుకు నచ్చిన నెచ్చలి దరిచేరినప్పుడు మల్లె పువ్వు కన్నా తేలికగా ఉంటుంది అన్న తరహాలో మాధవ్పై వచ్చి పడిన కావ్యను ఒక చేతితో మరొక పక్క పూల బట్టని పట్టుకుని మేనేజ్ చేస్తూ పడిపోకుండా గట్టిగానే అదిమి పట్టుకున్నాడు మాధవ్. దాంతో మళ్ళీ ఇద్దరి మధ్య కాసేపటి వరకు చూపులు కలిశాయి. అంతకుముందు అనుకోకుండా గుద్దుకున్నప్పుడు సర్లే అని ఊరుకుంది కావ్య. కానీ ఈసారి మాత్రం ఖచ్చితంగా మాధవ్ తనని ఫాలో చేస్తున్నాడు అని అర్థమైంది కావ్యకు. అందుకే విసురుగా అతని చేతుల్లోంచి తప్పించుకుని గుర్రుగా అతని వైపు చూసింది. చడామడా నాలుగు ఉతికే ఆరేయాలి అనుకుంది కావ్య. కానీ ఎటువంటి చెడు ఉద్దేశం లేకుండా చాలా సాధారణంగా కావ్య వైపు కన్నార్పకుండా చూస్తున్న మాధవ్ చూపులు తనకు తప్పుగా అనిపించలేదు. ఎందుకో కొత్తగా అనిపించాయి. సాధారణంగా ఒక అమ్మాయి వైపు కొందరు అబ్బాయిలు చూసే చూపు చాలా తేడాగా ఉంటుంది. అందులోనూ ఆ అమ్మాయిని ఫాలో చేస్తున్నప్పుడు అవకాశం దొరికితే చాలు అదునుగా తీసుకుని చూపులతోనే స్కానింగ్ చేసేస్తారు మరికొందరు. కానీ మాధవ్ అటువంటి రకం కాదు అని అర్థమైంది ఆమెకు. అతని చూపులో గౌరవం ఉంది, మాటల్లో పద్ధతి ఉంది అనిపించింది. అందుకే మౌనంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది కావ్య. మండపంలోనికి వెళ్ళి పూలబుట్ట ఇచ్చి అక్కడే అబ్బాయి వెనుక నిల్చుని సరదాగా నవ్వుతూ మాట్లాడుతున్నాడు మాధవ్.
అలాగే పెళ్లి కూతురు పక్కన ఉన్న కావ్య అటూ ఇటూ చూస్తూ అందరితో సరదాగా మాట్లాడుతూ అనుకోకుండా చూసేసరికి అతని వైపు తన చూపు వెళ్ళింది. తను ఆమెను ఫాలో చేస్తున్నాడు అని అర్థమైంది ఆమెకు. కానీ ఇంత దగ్గరగా ఉన్నప్పుడు అతని చూపు ఆమె వైపు లేదు. అంటే పది మందిలో ఉన్నప్పుడు అమ్మాయిలను చూపులతో ఇబ్బంది పెట్టకూడదు అనే ఇంగితం అతనికి ఉంది అని అర్థమైంది కావ్యకు. లైట్గా ఎవరికీ అనుమానం రాకుండా చూసి చూడనట్టు మాధవ్ కావ్యను చూస్తున్నాడు. కానీ అదే పనిగా తన వైపు చూస్తూ ఇబ్బంది పెట్టడం లేదు. అందుకే కావ్య కూడా నార్మల్గా తన పనిలో పడింది. తాళి కట్టే టైంలో అమ్మాయి జడ ఎత్తేందుకు వంగుంది కావ్య. సడన్గా తన బ్లౌజ్కి వెనక వైపు ఉన్న హుక్ తెగిపోయింది. అది గమనించిన సుజాత వెంటనే కావ్యను పక్కకు లాగింది. ఎన్నిసార్లు చెప్పాను కావ్య, ఇప్పటికి టూ టైమ్స్ హుక్ వచ్చేసింది, బ్లౌజ్ చేంజ్ చేసుకో అని చెప్పాను కదా, ఇప్పుడు చూడు హుక్ పూర్తిగా తెగిపోయింది, పెట్టడానికి కూడా కుదరదు. అయ్యో అవునా సుజీ, అయితే ఇప్పుడు ఏం చేద్దామే? నార్మల్గా నేను ఎప్పుడూ పెళ్లి చూడలేదు కదా సుజీ, అందుకే తాళి కట్టే టైంలో ఎందుకు వెళ్ళటం అని ఉండిపోయాను. కానీ ఇలా జరిగిందని ఇప్పుడు ఎలా అంటూ కంగారు పడింది కావ్య. సరేలేవే, ఇలా పైట చెంగు మేనేజ్ చేసుకుని రూమ్కి వెళ్ళి వేరే సారి కట్టుకుని వచ్చే త్వరగా అంటూ చెప్పింది సుజాత. నువ్వు కూడా రావచ్చు కదా సుజీ, ఒంటరిగా వెళ్ళాలంటే కాస్త చిరాకుగా ఉంది అంటూ అంతకు ముందు జరిగిన ఇన్సిడెంట్ మనసులోనే గుర్తుకు తెచ్చుకుంది కావ్య. సరే పద అని ఇద్దరూ బయలుదేరుతుండగా తలంబ్రాలు సిద్ధం చేయమని సుజాతకు పని పురమాయించారు ఒక ఆమె. దాంతో చేసేదేం లేక, సారీనే కావ్య, నువ్వు వెళ్ళి త్వరగా డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చే, ఈలోగా నేను తలంబ్రాలు రెడీ చేస్తాను ఓకేనా అంటూ పంపించింది సుజాత. అప్పటి వరకు పెళ్లి కొడుకు దగ్గరే ఉన్న మాధవ్ అక్కడే ఉన్నాడో లేదోనని చిన్నగా ఓరకంట చూసింది కావ్య. కానీ అక్కడ మాధవ్ కనిపించలేదు. షాక్ అయింది. చుట్టూ మండపంలో చూసింది. దూరంగా మాధవ్ కనిపించడంతో హమ్మయ్య ఈ చుట్టుపక్కల లేరు కాబట్టి ఇక నేను ధైర్యంగా వెళ్ళొచ్చు అనుకుని వెళ్ళింది. సరిగ్గా మెట్ల దగ్గరకు వచ్చేసరికి మళ్ళీ మాధవ్ కనిపిస్తాడేమోనని టెన్షన్గా అటు ఇటు చూసింది. కానీ అక్కడ కూడా కనిపించలేదు. ధైర్యంగా పైకి వెళ్ళింది. కానీ పాపం తన బ్యాగ్ పెట్టుకున్న రూమ్లో లగేజ్ కనిపించలేదు. కాస్త కంగారుగా వెతుకుతున్న కావ్య అక్కడే ఉన్న ఒక వ్యక్తిని చూసి, ఇక్కడ బ్యాగ్స్ ఏమయ్యాయి అంటూ అడిగింది. ఈ రూమ్లో కాసేపటి క్రితం నీళ్లు పడిపోయాయమ్మా, క్లీన్ చేస్తున్నప్పుడు బ్యాగులన్నీ ఆ ఎదురుగుండా రూమ్లో పెట్టించారు అని చెప్పడంతో ఎదురుగా ఉన్న రూమ్లోకి వెళ్ళింది కావ్య. ఎవరూ లేకపోవడంతో అమ్మయ్యా అని ఊపిరి పీల్చుకుని డోర్ క్లోజ్ చేసి గడి పెట్టి తన బ్యాగ్ తీసుకుంది కావ్య.
తన బ్యాగ్లో ఉన్న శారీస్లో ఒక శారీ సెలెక్ట్ చేసుకుని అది కట్టుకునేందుకు డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి సిద్ధమైంది. వేరే శారీకి మ్యాచింగ్ అయిన బ్లౌజ్ తీసుకుని వేసుకుంటూ, ఛ వద్దు అంటే ఇదే ఇప్పటి ట్రెండ్ అది ఇది అని బ్యాక్ బటన్స్ పెట్టించింది సుజీ. అవి పెట్టుకోవడం తీయటం నరకంలా ఉంది. ఈసారి చచ్చినా మళ్ళీ ఇలా బ్లౌజ్ కుట్టించుకోకూడదు అని తిట్టుకుంటూ అతి కష్టం మీద బటన్స్ పెట్టుకునేందుకు ట్రై చేస్తోంది కావ్య. ఇంతలో సడన్గా వెనక నుండి ఎవరో వచ్చి బటన్ పెట్టడానికి హెల్ప్ చేయడంతో అప్పటి వరకు బటన్స్ పెట్టుకునేందుకు ఇబ్బంది పడ్డ కావ్య, హమ్మయ్య వచ్చావా Suji, thank you so much. ఈ బటన్స్ పెట్టుకోవడం నా వల్ల అస్సలు కుదరలేదు. ఇంకా సాయంత్రం వరకు ఇక్కడే ఉండాలేమో అనుకుంటున్నాను. ఇంతలో నువ్వు వచ్చావు అంటూ లొడలొడ మాట్లాడుకుంటూ వెళ్ళిపోతోంది కావ్య. బటన్స్ పెట్టడం పూర్తయిన తరువాత వెనక్కి తిరుగుతున్న కావ్య, ఏంటి సూజీ నా పాటికి నేను మాట్లాడుకుంటూ వెళ్ళిపోతున్నాను, నువ్వు మాత్రం సమాధానం చెప్పకుండా మౌనంగా ఉన్నావు అంటూ చూసి ఒక్కసారిగా షాక్ అయి బొమ్మలా నిలబడిపోయింది. అదండి ఈరోజు స్టోరీ, విన్నారు కదా. ఇంతకీ కావ్యకు హెల్ప్ చేసిన వ్యక్తి ఎవరై ఉంటారు, ఆ రూమ్లోకి ఎలా ఎంటర్ అయ్యి ఉంటారు అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Until then keep smiling, likes and comments మర్చిపోవద్దు. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then bye bye. మీ నివేదిత ఆదిత్య.